బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ కొత్తకొండ వీరభద్రస్వామిని దర్శించిన అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడుతూ దేవుని ఆశీస్సులతో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని, దేవుడు అందరినీ చల్లగా చూడాలని వేడుకున్నామని తెలిపారు. ఆయనతో పాటు మాజీ మంత్రి పెద్దిరెడ్డి, రావు పద్మ, చాడా శ్రీనివాసరెడ్డి, బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాకేష్ రెడ్డి పాల్గొన్నారు. ఇట్టి సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ రాబోయే ఎలక్షన్లో గెలిచేది బీజేపీ పార్టీయే అని, కొంతమంది పోలీసులు రాష్ట్ర ప్రభుత్వానికి అనుకూలంగా ఉండే విధానాన్ని మార్చుకోవాలని హితవు పలికారు.
అన్నా, అన్నా, అన్నా. అన్నా, అన్నా.
దర్శనం కాలే మీకు ఇంకా?
సహకుటుంబానాం యజమానస్య
అన్న కొంచెం వెనక జరగరా అన్న?
సునందాదేవి నామ్నస్య సహకుటుంబానాం అమ్మ ఇతరుల గోత్రోద్భవస్య రావు అమరేంద్ర నామ్నస్య పద్మావతి నామ్నస్య సహకుటుంబానాం అయ్యా అనండి మమ.
అన్న కొంచెం వెనక జరగరా? వెనక జరగనా?
అయ్యా మీరు చెప్పండి అయ్యా. పురుగుల గోత్రోద్భవస్య చింతాకుల సునీల్ భాగ్యలక్ష్మి నామ్నస్య సహకుటుంబానాం అనండి మమ క్షేమ ధైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి సిద్ధ్యర్థం వీరభద్ర పాహి మాం వీరభద్ర రక్ష మాం.
రోజు పోయినసారి కూడా స్వామివారి అమ్మవారి దర్శనం రావడం జరిగింది. ఈరోజు కూడా తిరిగి దర్శనం రావడము, స్వామివారి ఆశీస్సులు పొందడము చాలా సంతోషాన్ని ఇస్తున్నది.
స్వామివారి వేడుకోవడం జరిగింది. ప్రజలందరూ సుఖశాంతులతో జీవించే విధంగా, కష్టాలన్నీ తొలగిపోయి ఒక ప్రశాంతమైన వాతావరణంలో నిత్య జీవితం గడిపే విధంగా ఆశీర్వాదాలు అందించాలని చెప్పి ఆ స్వామివారిని వేడుకోవడం జరిగింది. తప్పకుండా ఆ స్వామివారి యొక్క కరుణా కటాక్షాలతో పూర్తి సమాజం నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఒక సంస్కారవంతమైన జీవితం గడపాలని చెప్పి నేను కూడా అటువంటి ఆశీర్వాదం అందించాలని చెప్పి స్వామివారిని వేడుకోవడం జరిగింది. చాలా సంతోషం. మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా తిరిగి దర్శించుకునేటువంటి ఆ అదృష్ట భాగ్యాన్ని ఆ స్వామివారు కల్పించాలని కూడా వేడుకోవడం జరిగింది. జయంతి ప్రపంచవ్యాప్తంగా ఇలా స్వామి వివేకానంద వారి యొక్క జయంతి వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. ఒక పండుగ వాతావరణంలో జరుపుకుంటా ఉన్నాం. స్వామివారు నేటి యువతకు స్ఫూర్తి, సనాతన ధర్మాన్ని, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను, భారతదేశ యొక్క చరిత్రను, గొప్పతనాన్ని ప్రపంచానికి చాటిన వ్యక్తి స్వామి వివేకానంద. అటువంటి వారి జయంతి ఉత్సవాలను దేశవ్యాప్తంగా జరుపుకుంటుంటే తెలంగాణ రాష్ట్రంలో ఇలా స్వామి వివేకానంద గారి యొక్క జయంతి ఉత్సవాన్ని కూడా జరుపుకొనిస్తలేరు. మరి అధికారులకు, ప్రభుత్వానికి స్వామి వివేకానంద కాషాయవస్త్రం కూడా భయపడుతుండ్రా? ఎందుకంటే చరిత్ర తెలుసా మీకు అన్న? నిజంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎంత దుర్మార్గుడు అంటే ఒక అంబేద్కర్ జయంతికి రాడు, అంబేద్కర్ గారి యొక్క వర్ధంతికి రాడు, స్వామి వివేకానంద జయంతి చేసుకోమని చెప్పడు. నువ్వు ఏం చెప్పదలుచుకున్నావు తెలంగాణ రాష్ట్రానికి? ఏదో ఒకటి స్ఫూర్తిదాయకంగా చెప్పాలి కదా. ఇటువంటి మహనీయుల యొక్క జయంతి వర్ధంతి కార్యక్రమం జరిగినప్పుడు వారి చరిత్ర గురించి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రివి, రాష్ట్ర ముఖ్యమంత్రి మర్చిపోతున్నావు నువ్వు. ఇటువంటి మహనీయుల యొక్క జయంతి ఉత్సవాల సందర్భంగా వారి యొక్క జీవిత చరిత్రను ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నీ నోటి ద్వారా వస్తే నేటి యువత కానీ, తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ దాన్ని పాటిస్తారు. అది తెలుసుకో ఫస్ట్ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఏది రావు, ప్రజలు ఇబ్బందులు ఉంటారు రావు, ఫామ్ హౌస్లో ఉంటావు. ఇలా మహనీయుల జయంతి వర్ధంతులకు రావు, ప్రగతి వాళ్ళు ఉంటావు, సచివాలయానికి రావు. అసలు ఏం చేస్తున్నావు ఫామ్ హౌస్లో ప్రగతి వాళ్ళు? ఒక్కసారి గతంలో చెప్పినా మళ్ళీ చెప్పినా, కనీసం ఈ రోజు కూడా నువ్వు బయట రావంటే నీలాగా మూర్ఖత్వ ముఖ్యమంత్రి దేశంలో ఎవరు జరగడు, ఎవరు ఉన్నాడు? ఇవాళ నవ్వుకుంటున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలంగాణ ప్రజలు, యువత నవ్వుకుంటున్నారు. నువ్వు జరపవు, నీ ప్రభుత్వం జరపది. వాళ్ళ జనగాంలో ఏం జరిగింది? జనగాంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షుడు పవన్ శర్మ, కార్తిక్ కుమార్, క్రాంతి కుమార్, వినోద్ కుమార్, క్రాంతి, అలా పవన్ శర్మ, క్రాంతి కుమార్, వినోద్ కుమార్, క్రాంతి నలుగురు కార్యకర్తలను ఇలా గుడ్లను బారినట్టు బారిన లోకల్ పోలీసు అధికారులు. ఇలా మొత్తం వీడియో మొత్తం వైరల్ అవుతుంది. ముఖ్యమంత్రి పాయి మంచిగా పన్నాడు, ఆయనకి ఆయన వీడియో చూస్తాడు కాదు, చూస్తాడు కాదు. ఆయన బూత్ ఛానల్ ఒక్కరు చూస్తారు, వేరే చూడడు ఆయన. ఇవాళ స్వామి వివేకానంద జయంతి సందర్భంగా జనగామలో భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ఫ్లెక్సీలు ఏర్పాటు చేసిండు. మరి నేను గద్దముక్కు ఫోటో లేదని చెప్పి తీసేసి వస్తా అధికారులు కూడా. స్వామి వివేకానంద వారి యొక్క ఫ్లెక్సీలను పెడితే స్థానిక మున్సిపల్ అధికారులు దాన్ని తొలగించే ప్రయత్నం, స్థానిక అధికారులు తొలగించే ప్రయత్నం చేస్తే ఎందుకు తొలగించిర్రు అని చెప్పి ప్రశ్నించే ప్రయత్నం చేసినటువంటి భారతీయ జనతా యువమోర్చా కార్యకర్తల మీద, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద ఇలా స్థానిక పోలీస్ అధికారులు వచ్చి గుడ్లను బారినట్టు బారింది ఇవాళ. అది మొత్తం వీడియో వైరల్ అవుతుంది ఇవాళ. వాళ్ళు ఏం తప్పు చేసిర్రు ఇవాళ? తెలంగాణ రాష్ట్రంలో స్వామి వివేకానంద జయంతి ఉత్సవాలు కూడా జరుపుకోనియారా మీరు? ఏ ఉత్సవాలు జరుపుకోండి చెప్పండి, చెప్పండి. అది చెప్పవా? ఎందుకు కొట్టాల్సి వచ్చింది? తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఒక సంవత్సర కాలం నుంచి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నేతృత్వంలో కొంతమంది పోలీస్ అధికారులు భారతీయ జనతా పార్టీ కార్యకర్తల రక్తాన్ని కళ్ళారా చూస్తున్నారు. రక్తాన్ని కళ్ళారా చూస్తూ రాక్షసానందం పోతున్నారు పోలీస్ అధికారులు కొంతమంది. మేము గతంలో చెప్పినాం, మళ్ళీ చెప్తున్నాం, పోలీస్ వ్యవస్థకు భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం కాదు. డీజీపీ గారు మళ్ళీ అప్పీల్ చేస్తున్నారు, రిక్వెస్ట్ చేస్తున్నారు మిమ్మల్ని. మేము అంటున్నాం, అన్నమంటారు. ఇవాళ జనగాంలో జరిగిన రాక్షస సంఘటనకి మీరు స్పందిస్తారా, స్పందించరా? రాష్ట్ర ముఖ్యమంత్రికి మానవత్వం ఉందా లేదా? నీ కొడుకుని తీసుకొచ్చి ఈ పంత సాఫ్ చేస్తే గప్పుడు తెలుస్తుంది నీ బిడ్డ నీకు ముఖ్యమంత్రికి. ఇదాని రాక్షస ముఖ్యమంత్రి నీ పాలన, ఇది నువ్వు చేసే పాలన. ఎంతమంది కార్యకర్తలను కొడతావు? ఎంతమంది కార్యకర్తలు లాఠీచార్జ్ చేస్తావు? సిగ్గుండాలి రాష్ట్ర ముఖ్యమంత్రికి. ఏం తప్పు చేసిన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు జనగాంలో కొడతావు? చెప్పు బయటకు వచ్చి. ఈ రోజు కూడా ఫామ్ హౌస్ నుంచి బయట రాకుంటే, ఈ రోజు కూడా ప్రగతి భవన్ నుంచి బయట రాకుంటే, ఈ రోజు కూడా స్పందించకుంటే నువ్వు మానవత్వం లేని మానవ మృగంగా ఇలా తెలంగాణ ప్రజలు ఇవాళ భావిస్తున్న విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గుర్తుంచుకోవాలి. ఖబర్దార్ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ రోజు జనగాంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద లాఠీచార్జ్ చేసిన అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి. నువ్వు వెంటనే సస్పెండ్ చేయాలి. డీజీపీ గారు వెంటనే స్పందించకుంటే ఎట్టి పరిస్థితుల్లో నీ ఇంటెలిజెన్స్ ఉన్నా కూడా, నీ పోలీస్ వ్యవస్థ ఉన్నా కూడా, నీ డీజీపీ ఆఫీసర్ను పక్కా ముట్టడిస్తాం, కాసుకోని హెచ్చరిస్తున్నాం. మేము చెప్పి చేయమేం. అటువంటి అవకాశం మాకు ఇవ్వగల. అది చూస్తే బాధ అనిపిస్తుంది. ఇవాళ లాఠీచార్జ్ చూస్తే బాధ అనిపిస్తున్నది. ప్రజలందరూ బాధపడుతున్నారు. అరే, స్వామి వివేకానంద ఫ్లెక్సీలు తొలగించబోయింది, అడిగే కార్యకర్తల మీద లాఠీచార్జ్ చేయడం అండి. పక్కా డీజీపీ ఆఫీస్ ముట్టడిస్తాం. నీకు చెప్ప ముఖ్యమంత్రి, నీకు చెప్పము, నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ కూడా మమ్మల్ని కనిపెట్టలేదు. చెప్పా పెట్టకుండా ఎట్టి బస్సులో డీజీపీ ఆఫీస్ పక్కా ముట్టడిస్తాం. చేసుకో, నువ్వు లాఠీచార్జ్ చేస్తావా, నువ్వు ఫైరింగ్ చేస్తావా? గతంలో నీ మంత్రి అన్నాడు, భారతీయ జనతా పార్టీ అంటే హైదరాబాద్ విధ్వంసాలట.
నువ్వు లాఠీ చార్జ్ చేస్తే చూస్తూ కూర్చోడానికి టీఆర్ఎస్ పార్టీ కాదు. నీ చేతగాని ముఖ్యమంత్రి, మాకు అటువంటి వ్యక్తులం కాదు మేము. పక్కా 24 అవర్స్, 24 అవర్స్ లా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద దుర్మార్గంగా, రాక్షసంగా లాఠీ చార్జ్ చేసినటువంటి ఆ పోలీస్ అధికారులను సస్పెండ్ చేయకుంటే బిడ్డ మా సంగతిని చూపెడతాం. కాసుకో రాష్ట్ర ముఖ్యమంత్రి, పక్కా చేసి చూపెడతాం. చేసుకో, ఏం చేసుకో చేసుకో. నీకు భయపడే కార్యకర్తలు కాదు, నీ పోలీసులకు భయపడే కార్యకర్తలు కాదు. డీజీపీ గారు స్పందిస్తారా స్పందిస్తారా చూస్తాం ఇక. ధన్యవాదాలు.
జనగాంలో పర్యటిస్తారా సార్ రేపు మీ కార్యకర్త?
పక్కా రేపు ఉదయం జనగాం పోతున్నాం. నేనే స్వయంగా పోతున్నా జనగాంకు. పెద్దిరెడ్డి గారు కూడా వస్తున్నారు, జిల్లా అధ్యక్షులు వస్తున్నారు, చాడ శ్రీనివాస్ రెడ్డి గారు, రాకేష్ రెడ్డి గారు, అందరం కూడా రేపు ఉదయం జనగాం పోతాం. లాఠీ చార్జ్ లో పోలీసులు రాక్షసంగా రాష్ట్ర ముఖ్యమంత్రి డైరెక్షన్ లో కొంతమంది పోలీసు అధికారులు పనిచేస్తా ఉన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క సూచన మేరకు, వారి యొక్క ఆదేశం మేరకు కొంతమంది పోలీసు అధికారులు ఇలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద, సోషల్ మీడియాను ఎక్కువ వాడుతున్న యువకుల మీద ఇష్టానుసారంగా కేసులు పెట్టడం, బైండ్ ఓవర్ చేయడం, నాన్ బెయిలబుల్ కేసు పెట్టడం, తల్లిదండ్రుల గురించి కౌన్సిలింగ్ చేయించడం ఒక భయానక వాతావరణం తెలంగాణ రాష్ట్రం సృష్టిస్తున్నారు. నీకు భయపడే యువకులు తెలంగాణ రాష్ట్రం లేదు. తెలంగాణ రాష్ట్ర యువకులు పౌరుషం ఉన్నది, ఆవేశం ఉన్నది, తెలంగాణ రక్తం ఉన్నది. నీవు చేవ తెచ్చి అలా పిరికితనంతో ఫామ్ హౌస్ అంటున్నావు. ఏమైంది నీకు ఫామ్ హౌస్ అనడానికి? నీ ఫామ్ హౌస్ అనడానికి రాష్ట్రపతికి అధికారం ఇవ్వలే. 80,000 పుస్తకాలు చదవడానికి అధికారం ఇవ్వలే నీకు. సిగ్గుండాల కొంచెమన్నా. కనీసం కార్యకర్తలు కొట్టిరు, చిన్న పిల్లలు కొట్టిరు. ఇవాళ నీ కొడుకుని తీసుకొచ్చి ఈ పంత సాఫ్ చేస్తా నువ్వు ఊరుకుంటావా? చూస్తా బిడ్డ, ఒక్కొక్క దెబ్బకు తప్పకుండా రాబోయేది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే. అది నీకు కూడా తెలుసు, అందుకే భయపడుతున్నావు. వచ్చినాక బదులిస్తాం తప్పకుండా. గురుదక్షిణ భాష ఇస్తున్నా, గురుదక్షిణ దెబ్బలు కూడా నీకు అప్పచెప్తాం.
మీరు అంటే పోలీస్ అధికారులతో మాట్లాడారా ఏమన్నా ఈ ఇష్యూ?
సిపిఆర్ ఫోన్ చేస్తే వాళ్ళు మీటింగ్లో ఉన్నారట. తప్పకుండా మాట్లాడతా. అనే రాష్ట్రంలో ఎవరి అధికారం చెల్లుతుందన్న చెప్పన్నా? ఇవాళ మంత్రుల అధికారం, మంత్రుల స్వేచ్ఛ అధికారం ఉందా? మంత్రి ఫోన్ చేసి ముఖ్యమంత్రి మాట్లాడతారా? ఒక అధికారి జిల్లా సిపిఓ, డిఐజీ ఫోన్ చేసి డీజీపీ గారే, ఇక పక్క పెడతాం, డీజీపీ గారు నేరుగా ముఖ్యమంత్రి మాట్లాడే దమ్ముందా? సిఎస్ కు ముఖ్యమంత్రి మాట్లాడే దమ్ముందా? ఏక ఛత్రాధిపత్యం, ఒంటెద్దు పోకడలు, మూర్ఖత్వము, గడిల పాలన అంతే ఇది.
ఇట్లయితే ఎట్లా మరి ఈ పరిపాలన?
తప్పకుండా పరిపాలనకు స్టార్ట్ అయింది కదా కౌంట్ డౌన్. ముఖ్యమంత్రి అందుకే ఫామ్ హౌస్ బయటికి వెళ్తలేడు. కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది అందుకే ఢిల్లీ పోయి భయపడ్డాడు, ఫామ్ హౌస్ ఉన్నాడు. తప్పకుండా ఏ జరగడం జరిగిస్తాం. ధన్యవాదాలు.